హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ముందుగా అయితే ఈ సంక్రాంతి మీ జీవితాలలో కొత్త కొత్త వెలుగులు నింపాలని మనసారా కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. ఇంటి ముందు కాస్త శుభ్రం అయితే చేస్తున్నాము. ఇంటి ముందు అయితే బండలాగా ఉంది కదా, దీని మీద ఒకప్పుడు అయితే బట్టలు ఉతకటం, గిన్నెలు తోమటం లాంటివి అయితే చేస్తుండే. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చేస్తానన్నమాట. కాకపోతే ఇంటి ముందు మొత్తం బురద బురదగా అవుతుంది, ఎక్కువ ప్లేస్ లేనట్టుగా ఇరుగ్గా ఉంది కదా. ఇక అందుకే ఆ బండలు అయితే తీయించి కాస్త దూరంగా అయితే వేయించుకున్నాను. ఇక హౌస్ కూడా ఇక్కడే ఉండటం వల్ల మొత్తం బురద బురదగా అవుతుంది. ఇంకా పిల్లలు కూడా ఊరికే ఆట ఆడుతున్నారనమాట నీళ్ళలో. ఇక అందుకే హౌస్ని బండల్ని తీయించేసి కాస్త శుభ్రం అయితే చేస్తున్నాము. ఇక్కడ వైపునైతే మొత్తం చెత్త చెత్తగా ఉంటుందన్నమాట. ఎక్కువ ప్లేస్ ఉన్నా సరే పిల్లలకు ఆడుకోవటానికి ప్లేసే ఉండదు, అంత శుభ్రంగా ఉండదన్నమాట. ఇక్కడేమో అన్ని చెట్లే ఉన్నాయి, పనికిరాని చెట్లే మొత్తం. అంటే దానిమ్మ చెట్టు ఉంది కానీ దానికి దానిమ్మకాయలు కాయవు, గులాబీ చెట్టు ఉంది కానీ దానికి గులాబీ పువ్వులు పుయ్యవు. ఇక మల్లె చెట్టు అయితే ఏ సందుల్లో చూసినా సరే మల్లె చెట్టే ఉంది. ఇక అందుకే దానిమ్మ చెట్టు, గులాబీ చెట్టు అన్ని కూడా కొట్టించేశాను. తర్వాత మళ్ళీ ఒక కొమ్మ తెచ్చి నాటుకుంటే సరిపోతుందిలే అనేసి ఇవైతే కొట్టించేశాను. పువ్వులు పుయ్యంది ఉండి వేస్ట్ కదా. ఇక్కడ మొత్తం కనుక శుభ్రం చేసామంటే పిల్లలకి ఆడుకోవటానికి కూడా చాలా ప్లేస్ ఉంటుంది. చూడండి, అసలు ఎక్కడ చూసినా సరే మల్లె చెట్టే కనిపిస్తుంది. ఇంట్లో పనికిరాని వస్తువులు, బాటిల్స్ అవన్నీ ఉంటే ఒక సంచిలో అయితే వేసానన్నమాట. ఇక ఎండకైతే ఆ కవర్ మొత్తం షీక్ పట్టినట్టుగా అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంకొక సంచిలో అయితే చెత్త మొత్తం వేయాలి. మొత్తానికి హౌస్ అయితే తెచ్చి పెట్టేశారు. ఈ బండ కాస్త లోపలికి జరిపితే బాగుంటుందనేసి అన్నానమాట. ఇంకా గోడ పోంటి చెట్లు అయితే నాటుకుంటానని చెప్పాను. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు, సీసాలు, బాటిల్స్ అవన్నీ ఒక సంచిలో అయితే వేశాను. పాత ఇనుప సామాన్ వేసుకునే వాళ్ళైతే వస్తారు కదా, ఇంకా వాళ్ళకైతే వేసేస్తాను. కొన్ని పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా ఆడట్లేదు కదా అనేసి సంచిలో అయితే వేసాను అనమాట. ఇంకా కనిపించక కనిపించక కనిపిస్తే వాళ్ళు ఊరుకుంటారా? మళ్ళీ పాడేసిన బొమ్మలు కాస్త తీసుకెళ్ళిపోతున్నారు ఒక్కొక్కటిగా. రోడ్ పైన అటువైపుగా తెలిసిన వాళ్ళు ట్రాక్టర్ అయితే వెళ్తుంటే ఇంకా పిలిపించి ఇంటి ముందు అయితే శుభ్రం చేయించారు. మేమైతే అనుకోలేదన్నమాట ఇక్కడ సైడ్ క్లీనింగ్ చేయిద్దామనేసి. అంటే మా వారు ఎండాకాలంలో చేయిస్తానులే అనేసి అన్నారు. ఇంకా ఆ బండ మాత్రమే ఇక్కడ వేస్తాననేసి వేస్తున్నారు. ఇంకా లక్కీగా ట్రాక్టర్ కనిపించింది, ఇంకా దాంతో అయితే క్లీనింగ్ చేయించారు. చాలా వరకు కూడా మంచిగా అయిందనమాట. ప్లేస్ అయితే మంచిగా ఉంది ఇప్పుడు.
వర్షాలు కనుక పడ్డాయంటే ఇక్కడ మొత్తం అడవిలాగా అయిపోతుంది, మొత్తం కలుపు పెరిగిపోతుంది అనమాట. ఎక్కువ కూడా వయ్యారి భామ అంటారు కదా, అవే పెరుగుతాయి.
మాకైతే క్లీనింగ్ చేసి చేసి యాస్టకు వస్తుంది, అంతలా పెరిగిపోతాయి అవి.
కలుపు మందు కనుక కొట్టామంటే వేరే మొక్కలన్నీ కూడా చనిపోతాయి, కానీ ఈ వయ్యారి భామ అనేది మాత్రం అస్సలు చనిపోదు, పీకాల్సిందే.
ఇంకా వాటినైతే పీకాల్సిందే.
ఇంకా మా వారైతే పని ముగించేసుకొని కోలపారం దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక్కడ బండ అయితే తీయించాను కదా, మొత్తం ఒకే లెవెల్ అయితే లేదనమాట. వాకిలంతా ఒకే లెవెల్ ఉంటేనే బాగుంటుంది కదా అనేసి ఇంకా పారుతో అయితే మొత్తం ఒకే లెవెల్ అయితే చేస్తున్నాను. ఇంకా మట్టి అయితే సరిపోలేదు. ఇంకా పక్కన అక్కడ ఇక్కడ కాస్త మట్టి అయితే తట్టలో ఎత్తుకొచ్చి పోసి మొత్తం కూడా ఒకే లెవెల్ చేశాను. ఇంకా పండుగ కన్నా కాస్త ముందే కల్లాపి గనుక చల్లామనుకోండి మొత్తం కూడా అణిగినట్టుగా ఒకే లెవెల్ గా మంచిగా ఉంటది. ఇంకా వాకిట్లో కొట్టేసిన చెట్లు అవన్నీ కూడా తీసేసి పక్కన పడేసి ఇంకా మొత్తం కూడా నీట్ గా ఉడిచేసుకుంటున్నాను. ఇంకా ఇంకా బయటి వరకు అయితే పని అయిపోయినట్టే. ఇప్పుడైతే నాకు వాకిలి చూడటానికైతే మంచిగా నీట్గా అయితే కనిపిస్తుంది. అక్కడ సైడ్ గోడకు మొత్తం కూడా ఏవైనా చెట్లు అయితే తెచ్చి నాటుకుందామని ఇటుక పిల్లలు అక్కడిక్కడ ఉంటే తీసుకొచ్చి మొత్తం అక్కడే పెట్టేశాను, ఆడికి ఈడికి మంచిగా పేరుద్దామనేసి. ఇంకా ఆ పని ఇప్పుడైతే కుదరదండి, పండుగ అయిపోయిన తర్వాత చూసుకోవాలి. ఇటుక పిల్లలు కూడా మంచిగా లేవన్నమాట, సగం సగం ఉన్నాయి. ఇంకా ఏవో ఒకట్లే అని తెచ్చి అన్ని ఒకే దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇంటి ముందు కూడా పిల్లలకి ఆడుకోవటానికి ఇప్పుడు బాగుంది. ఎక్కువ వాటర్ లీక్ అయ్యి వాకిలి మొత్తం పాడవుతుంది అనేసి ఇంకా హౌస్ తీసుకొచ్చి ఇక్కడ వేయాల్సి వచ్చిందనమాట. ఇక సాయంత్రం వరకు అయితే ఈ పనే సరిపోయింది నాకు. ఇక ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ శుక్రవారం రోజు ఉదయం లేవగానే ఫస్ట్ అయితే బట్టలు నానబెట్టేశాను. బట్టలు అయితే చాలా ఉన్నాయి ఉతికేటివి. పండుగ కన్నా ముందే బట్టలు ఉతకటం అన్ని కూడా కంప్లీట్ చేసేసుకుంటే పండుగకు ఫ్రీగా ఉండొచ్చు అనేసి ఫస్ట్ అయితే ఉన్న బట్టలన్నీ నానబెట్టేశాను. ఇంకా నావి, పిల్లలవి, మా ఆయనవి అన్ని కూడా పెట్టేశాను. ఈ రోజు స్పెషల్ ఏంటంటే మేము బాలమ్మని అయితే చేసుకుంటాము. ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముందైతే మేము బాలమ్మని చేసుకుంటాము. మేమే కాదు చాలా మంది కూడా చేసుకుంటారనమాట వాళ్ళ వాళ్ళ దేవుళ్ళకు. ఇంకా ఇదైతే లాస్ట్ శుక్రవారం కదా, మళ్ళీ పండుగ వచ్చేస్తుంది. పండుగ తర్వాత చేయొద్దు, పండుగ కన్నా ముందే చేసుకోవాలి. ఇది చివరి శుక్రవారం కాబట్టి ఇంకా ఈ రోజు అయితే మేము చేసుకుంటున్నాం. మా ఒక్క ఫ్యామిలీ కాదు, మొత్తం ఏడు మంది అనమాట. ఏడు మంది పొత్తులు అయితే ఈ పండుగ చేసుకుంటాం మేము. ఒక వన్ మంత్ బ్యాక్ కూడా అందరం కలిసి అయితే ఈ పండుగ అయితే చేసుకున్నాము. ఇంకా బాలమ్మకైతే సాయంత్రం పెట్టుకుంటాం కదా, ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో పనులన్నీ ముగించుకొని ఇంకా సాయంత్రం నాలుగు నాలుగున్నర వరకు అయితే ఇంకా అక్కడికి వెళ్ళిపోతాం. మా బాలమ్మ ఎక్కడుందంటే పాతిండ్లు ఉంటాయి కదా, అక్కడైతే ఉంది. కాసేపు అయ్యాక చూపిస్తాను. బాలమ్మని చేసిన ప్రతిసారి నేను కాస్త లేటుగానే వెళ్ళేదాన్ని. ఎందుకంటే ఈరోజు బాలమ్మని చేస్తున్నారంటే నాకు రెండు మూడు గంటలకు అలాగా చెప్పేవాళ్ళు. ఇంకా అప్పటికప్పుడు ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని రెడీ చేసుకొని అంతా చేసుకొని వెళ్ళాలంటే నాకు లేట్ అయ్యేదన్నమాట. మా వారికైతే తెలిసేది కానీ ఇంట్లో చెప్పడం మర్చిపోతుండే. పోయినసారి అయితే మా వారితో గొడవ పడ్డాను కూడా. అప్పటికప్పుడు చెప్తే నేను పిల్లలతో పని ఎట్లా చేసుకోవాలి, పిల్లల్ని ఎట్లా రెడీ చేసుకోవాలి, నేనేం రాను పో అనేసి కొంచెం గొడవ పడ్డాను. అందుకే ఈసారి కాస్త ముందుగానే చెప్పి ముందుగానే చెప్తున్నా కదా, తొందరగా పని చేసుకో అనేసి చెప్పారు. ఇంకా పండక్కి మళ్ళీ ఇల్లు శుభ్రం చేయటం అవన్నీ పెట్టుకోలేదన్నమాట. మొన్నే కదా క్లీన్ చేసి ఊరెళ్ళింది, ఇంకా బాగానే ఉంది. ఈ పండుగకైతే పక్కన వేరే ఊర్లో అయితే కొంచెం జాతరలాగా జరుగుతుంది అనమాట, బాగుంటదంట.
అంటే ఇంతవరకు మనం వెళ్ళింది లేదు, విన్నదే. ఇంకా చాలా మంది జనం ఉంటారు కదా, పిల్లల్ని తీసుకొని వెళ్ళే రిస్క్ మాత్రం చేయలేను. బాలమ్మ అంటే మన ఇంటి వరకే ఉంటుంది కదా. అంటే మనం బాలమ్మ దగ్గర వంట చేసినా సరే, ప్రసాదం చేసినా సరే ఎవ్వరు తినరు. మన ఇంటోళ్ళు తప్ప బయటి వాళ్ళు ఎవ్వరు బాలమ్మ దగ్గర ఏం వండినా సరే తినరనమాట. ఇల్లు కడిగిన తర్వాత నీళ్ళు అసలు పోనే పోవు, యాష్టకు వస్తుంది అసలు.
ఒక్కోసారి విసుగొచ్చిందంటే ఇంకా చాటతో అయితే నీళ్లు ఎత్తిపోసేస్తాను.
ఈ పండుగకైతే బట్టలు కుట్టడం ఎవరివి తీసుకోలేదు కదా, నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. పని అయితే అప్పుడు హడావిడిగా చేసుకునేదాన్ని, మిషన్ కుట్టాలనేసి తొందర తొందరగా ఎలాగోలాగా పని చేసుకుని మిషన్ ఎక్కేదాన్ని. కానీ ఇప్పుడైతే ఇంటి పనులు ప్రశాంతంగా చేసుకుంటున్నా.
పిల్లలు కాస్త పెద్దగా అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగితే మిషన్ కుట్టుకోవడం కూడా ఈజీగానే ఉంటుంది.
ఏదైనా పండుగ ఉందంటే మిషన్ కుట్టే టైంలో అయితే అందరికంటే లేట్గా నేనే రెడీ అయ్యేదాన్ని. అంటే దసరాకి ఊర్లోకి వెళ్ళే టైంలో కానీ బోనాలకి కానీ ఎప్పుడైనా సరే లేట్గా రెడీ అయ్యేదాన్ని. ఇంకా కుట్టుకుంటూ కూర్చోవడం, పిల్లల్ని చూసుకోవడం అంతా నాకైతే లేట్ అయిపోయేది. కానీ మిషన్ కుట్టడం తగ్గించిన తర్వాత మా వాళ్ళందరికంటే ముందు నేనే రెడీ అయిపోతున్నా. ఎప్పుడైనా సరే వాళ్ళు లేట్ చేస్తావు లేట్ చేస్తావు అని అనేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళు రెడీ అవ్వకముందే నేనైతే వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుంటున్నాను. ఇంకా నాకు ఇక్కడ గడప దగ్గర అలికి ముగ్గు పెట్టుకోవాలంటే ఇష్టం, కానీ తడికాలతో కనుక పిల్లలు తొక్కారనుకోండి ఇంకా ఇల్లంతా జాజుమయం అయిపోతది. సరే ఒకసారి చూద్దాం, పిల్లలు మంచిగా ఉంచితే నెక్స్ట్ టైం వేసుకోవచ్చు. ఒకవేళ నిజంగానే ఇల్లంతా జాజుమయం అయిందనుకోండి ఇంకా మానేద్దాంలే అనేసి ఇప్పుడైతే వేస్తున్నాను. ఆడికీడికి జాజుతో అలికి ఇలా ముగ్గు పెట్టుకుంటే బాగుంటుంది. హౌస్ అక్కడి నుంచి తీసి ఇక్కడ పెట్టిన తర్వాత వాకిలంతా కూడా శుభ్రంగా కనిపిస్తుంది కదా. ఇక బట్టలు ఉతికే పని అయితే పెట్టుకున్నాను. నేనైతే బట్టలు ఉదయం నానబెట్టాను కదా, ఇంకా ఇంట్లో పనంతా చేసేసుకొని బట్టలు అయితే ఉతుకుతున్నా. ఎలాగూ లేట్ అవుతుంది అనేసి అన్నం అయితే ముందే వండేసాను. ఇంకా సాయంత్రం అయితే అక్కడికి వెళ్ళిపోతాం కాబట్టి నైట్ అక్కడే తింటాము. ఉదయానికి మధ్యాహ్నంకి అయితే వంట చేసేసాను. బట్టలు ఉతుకుతుండగానే ఊర్లోకి చీరలామె వచ్చిందనమాట. ప్రతిసారి వేరావిడ వస్తుండే, ఈసారి వేరామె వచ్చింది. అదేంటో కానీ చీరలు తీసుకున్నా సరే తీసుకోకపోయినా సరే చూడటం మాత్రం మనకు అలవాటు. ఏదైనా బాగుంటే తీసుకుందాం అనుకున్నాను కానీ నాకైతే పెద్దగా నచ్చలేదు. ఒకటైతే బాగుండే, కాకపోతే చాలా లైట్ వెయిట్ ఉంది. రేట్ ఏమో ఫైవ్ హండ్రెడ్ చెప్పింది అనమాట. ఒక్క ఉతుక్కే దానికి ఉన్న స్టోన్స్ కూడా ఊడిపోతాయి, ఎందుకులే అనేసి ఇంకా నేనైతే ఏం తీసుకోలేదు. నేను శారీస్తో డ్రెస్సులు కనుక కుట్టుకోవాలనుకుంటే వీళ్ళతో తీసుకుంటాను, డ్రెస్సులకైతే బాగుంటాయి. అంటే కొన్ని అంచులేని చీరలు అయితే తీసుకొస్తారనమాట, మొత్తం కూడా ఒకే విధంగా ఉంటాయి. అవైతే డ్రెస్సులకి బాగుంటాయి. మా అత్తమ్మ చేతిలో ఉన్న చీర అయితే బాగుంది, అదైతే ఇంతకు ముందు మేము సేమ్ అలాంటి మోడలే తీసుకున్నాం అనమాట. నాకు ఒక గ్రీన్ కలర్ శారీ అయితే నచ్చింది, కానీ ఇంకా చెప్పాను కదా రేట్ అయితే ఎక్కువ చెప్పింది అనేసి ఇంకా తీసుకోలేదు. అంతేకాకుండా పండుగ పూట ఎక్కువ ఖర్చు అయితే పెట్టుకోవద్దు, చేతిలో కొంచెం డబ్బులు అయితే ఉంచుకోవాలి. ఎప్పుడు దేనికి అవసరం పడతాయో తెలియదు కాబట్టి చేతిలో కొన్ని డబ్బులు అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలి. నా సగం జీవితం అయితే ఈ బట్టలు ఉతకటానికే సరిపోతుంది. పిల్లలైతే పూటకు ఒక డ్రెస్ మారుస్తూనే ఉంటారు. ఇంకా మా చిన్నోడైతే కాస్త డ్రెస్ పచ్చిగైనా సరే అస్సలు ఉంచుకోడనమాట, ఇంకా తీసి పక్కన పాడేయటమే. ఇలా మా బుడతల డ్రెస్సులు మాత్రం ఒక బకెటెడ్ ఉంటాయి. ఈ బట్టలు ఉతకటానికే చాలా టైం పట్టేలా ఉంది. నేను చీరతో లంగావోని అయితే కుట్టుకున్నాను కదా, అది చిరిగిందని చెప్పాను కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కనిపిస్తున్న శారీ కూడా చిరిగిపోయిందండి. ఏంటో నా దరిద్రం, కుట్టుకొని ఒకే ఒకసారి కట్టుకున్నానంతే, చిరిగిపోయింది. నాకైతే ఈ రోజు కూడా వాషింగ్ డేలా ఉంది. దండాలు అయితే ఎక్కువ లేవు కాబట్టి ఇంకా ఒకటి మీద ఒకటైతే ఆరేసాను. టూ డేస్ పడుతుంది ఇంకా ఆరటానికి. నాకైతే మొదటిసారి బట్టలు ఉతుకుతుండగా మా ఆయన జేబులో నూట పది రూపాయలు అయితే దొరికాయి. బట్టలు ఉతుకుతున్నందుకు నా కోసం చదివించినట్టున్నాడు. ఇక బయట వరకు పనంతా అయిపోయింది. ఉదయం నుంచి అసలు అన్నమే తినలేదన్నమాట. ఇక మనం తినే టైం కనుక దాటిందంటే అసలే తినాలనిపించదు. పప్పు కూర అయితే చేశాను. ఇంకా ఇంట్లో అయితే ఇవి వీటినేమో అంటారు కదబ్బా, వీటినైతే ఏమో అంటారో అంత ఐడియా లేదు, కానీ ఇంకా ఇంట్లో అయితే ఉండే ఇంకా పప్పు వండినప్పుడు బాగుంటాయి కదా అనేసి అవైతే కాల్చుకుంటున్నాను. వీటితో పాటు అప్పడాలు కూడా ఉండే అన్నమాట. ఇంకా వీటితో పాటు అప్పడాలు కూడా కొన్ని అయితే కాల్చాను. ఈ రోజు గేమ్ చేంజర్ మూవీ అయితే రిలీజ్ అయింది కదా, ఇంకా మా వారైతే కల్వకుర్తికి అయితే వెళ్ళారనమాట మూవీకి. ఇక కడుపు నిండా తినేసి మళ్ళీ పని అయితే స్టార్ట్ చేయాలి. అంటే ఇంకా స్నానాలు అన్ని చేసేసుకొని పిల్లల్ని రెడీ చేయించి మళ్ళీ దేవుని దగ్గరికి అయితే వెళ్ళాలి కదా. ఇక స్నానాలు చేయడం అయిపోయిన తర్వాత ఉదయం అయితే నాకు దీపం పెట్టడానికి వీలు పడలేదన్నమాట. అందుకే ఇంకా స్నానం చేయగానే ఇంట్లో దీపం పెట్టేసి తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెడదామని ముగ్గు వేసేస్తున్నాను. అలికేసానమాట. ఇంకా అలికిన తర్వాత ముగ్గేస్తున్నాను. పూజ అయితే ప్రశాంతంగా చేసుకోలేకపోయా, హడావిడిగా చేసేసుకున్నాను. ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళటానికి లేట్ అవుతుంది కదా అనేసి తొందర తొందరగా అయితే పూజ చేసేసుకున్నాను. మొన్న కొత్త బియ్యం వండటానికి నేను తీసుకునేటప్పుడు కొన్ని దేవునికైతే తీసి పెట్టాను కదా, ఇంకా అందులో నుంచి ఇప్పుడైతే దేవుని దగ్గరికి అయితే కొన్ని బియ్యం అయితే తీసుకెళ్తున్నాను. అంటే అందరు కూడా ఇండ్లలో నుంచి బియ్యం అయితే తీసుకొస్తారనమాట. ఇంకా అందరు బియ్యం కలిపి అయితే నైవేద్యం లాగా వండుతారు బెల్లం అన్నం. తినటానికి కూడా ఇంకా అందరు బియ్యం కలిపి అయితే అన్నం అయితే వండుతారు. ఇక బియ్యం అయితే తీసుకొని బాలమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ అప్పుడైతే పాతిండ్లుండే, ఈ గుడిలాగా అయితే రీసెంట్ గానే కట్టుకున్నాం అనమాట. ఇంతకు ముందు గోడ ఉంటుండే, ఆ గోడ లోపలే దేవుడైతే ఉంటుండే. అయితే బాలమ్మ అంటే చాలా దగ్గరలో వేరువేరుగా ఉంటుంది. నాకు ఇక్కడికి రాకముందు వరకు బాలమ్మ అంటే ఒక షెల్ఫ్ లాగా ఉండి అందులో అయితే చెక్క బొమ్మలు ఉంటాయి కదా, అవైతే ఉండేవి. అంటే అమ్మమ్మ వాళ్ళకైతే ఉండే అలా తెలుసు, కానీ మాకైతే అలా ఉండదు. ఇక్కడ పెద్దగా పాత గోడ అయితే ఉండే, ఆ గోడలోనే మాకు బాలమ్మ ఉండేది. రీసెంట్ గానే వానలకైతే గోడ పడిపోయిందనమాట. ఇంకా తర్వాత ఇలా గుడిలాగా అయితే కట్టించుకున్నాం మేము. కట్టించుకోగానే బాలమ్మను కూడా చేసాము అందరం గుడి. బాలమ్మను అయితే అందరం కలిసి చేసుకుంటాము. అలాగే ఒకవేళ మొక్కుకుంటే గనుక సింగిల్ గా కూడా చేసుకుంటాము. అంటే ఒక్కరే ఖర్చు పెట్టుకొని అందరినీ పిలిచి పండుగ చేసుకోవచ్చు. మేమైతే మా పెద్దోడు పుట్టినప్పుడు అయితే మొక్కుకున్నాము, అప్పుడైతే చేసాము. ఇంకా మళ్ళీ అయితే చేయలేదు. బాలమ్మను గనుక చేసుకోవాలంటే ఒక యాటను తీసుకొచ్చి ఇంకా పండుగ అయితే చేసుకుంటాము. ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఇట్లా బాలమ్మలు గనుక ఉంటే ఇట్లా చుట్టుపక్కల నుంచి వెళ్ళకూడదు అంటారు. ఆ మంచి బాలమ్మ ఉంటది, వెనుకొచ్చే బాలమ్మ ఉంటది, ఇట్లా రకరకాలుగా అంటూ ఉంటారు.
బయట మొత్తం సున్నం వేసిన తర్వాత ఇంకా లోపల గుడినైతే జాజుతో అలుకుతారు.
కొందరికి గుడి లోపల చెక్క బొమ్మలు ఉండి ఉంటాయని చెప్పాను కదా, మాకు మాత్రం ఇట్లా బొట్లు పెడతారనమాట. గుడి మొత్తం కూడా పసుపుతోని కుంకుమతోని బొట్లు అయితే పెట్టేస్తాం.
ఇంకా బొట్లు పెట్టేసిన తర్వాత కింది వైపున కూడా మొత్తం అలికి ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తారనమాట. మధ్యలో పటం అయితే వేస్తారు. మాకైతే దేవునికి పెట్టేసి ఇంకా వంట చేసుకొని తిని వెళ్ళిపోయేసరికి మొత్తం పన్నెండు అవ్వచ్చు. ఒక్కోసారి పదకొండు అవుతుంది, లేదంటే పన్నెండు ఒకటి కూడా అవ్వచ్చు.
ఇక అలికి ముగ్గు వేసిన తర్వాత ముందైతే దేవునికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఇంకా వంట కూడా స్టార్ట్ చేస్తారు.
బాలమ్మకు నైవేద్యంగా అయితే బెల్లం అన్నము అలాగే పచ్చిపులుసు అయితే చేస్తారు.
నైవేద్యం పెట్టిన తర్వాత మేకనైతే కోస్తారు కదా, ఇంకా తర్వాత వంట స్టార్ట్ అన్నమాట. కూర కొట్టేసిన తర్వాత వంట స్టార్ట్ చేస్తారు.
ఇంకా దీపం పెట్టేసి నైవేద్యం అయితే పెట్టేశారు.
నా
ప్రెగ్నెన్సీ టైంలో బాలమ్మని చేసినప్పుడైతే ఆడపిల్ల పుట్టాలి అని చాలా మొక్కుకున్నా, కానీ ఫలించలేదు. ఇంకా దేవునికి మొక్కిన తర్వాత మా వాళ్ళైతే కూరను కొట్టేస్తున్నారు. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టే పనిలో మేమున్నామన్నమాట. అంటే ఆల్రెడీ అన్నం అయితే అయింది. ఇంకా అన్నము బెల్లం అన్నం అయితే పిల్లలు తిన్నారు. ఇంకా వాళ్ళని పడుకోబెట్టేస్తున్నాను. వంట చేసుకొని తిని పోయేసరికి ఇంకా పన్నెండు అవుద్ది. చిన్నోడైతే పడుకున్నాడు, కానీ ఇంకా మా పెద్దోడైతే పడుకోలేదు. ఇది వచ్చేసి మలత రోజు అనమాట. అంటే మేము శుక్రవారంతో పాటు శనివారం కూడా నైవేద్యం అయితే పెడతాము. ఇక ఇంటి దగ్గర పని చేసేసుకొని బాలమ్మ దగ్గరికి అయితే వచ్చాము. ఇంటి దగ్గర బాలమ్మ దగ్గర వంట చేసుకుంటాము కదా అనేసి ఇంకా ఇంటి దగ్గర అయితే ఏం వంట చేయలేదు. ఇంకా నెక్స్ట్ డే కూడా నైవేద్యం అయితే పెడుతున్నారు. మలత రోజు కూడా నైవేద్యం పెట్టేసి ఇంకా వండుకొని తిని పటం అయితే చేర్పేసి ఇంటికి వెళ్తారనమాట. ప్రతి సంవత్సరం మేము ఇలాగే సంక్రాంతికి ముందైతే బాలమ్మకు పెట్టుకుంటాం. ఇంకా ఇదన్నమాట ఈరోజుటి వీడియో. మొదటిసారి వీడియో చూస్తున్న వాళ్ళకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సంక్రాంతి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు నన్ను మర్చిపోకండి. ఉంటానండి.